నమస్తే, welcome to our channel. A P అభివృద్ధి జరుగుతుంటే వైసీపీ జీర్ణించుకోలేకపోతుందా? అసలు ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు A P Kamma corporation director Adusumilli Srinivas గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుంటే వైసీపీ జీర్ణించుకోలేకపోతుందా లేదంటే సహించుకోలేకపోతుందా? ఎందుకంటే నిన్నే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, అసలు ఈ పీపీపీ విధానంలో ఎవరైనా కాలేజీ నిర్వహణకు వచ్చి ముందుకు వచ్చినట్లయితే వాళ్ళని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు నెలల్లో జైల్లో పెడతామని చెప్పి ఆయన. ఇంకో పక్క చూసుకున్నట్లయితే ఈ పరిశ్రమలన్నీ వస్తున్నాయి, వాటికి భూ కేటాయింపులపైన ఎప్పటికప్పుడు కోర్టులను ఆశ్రయిస్తున్నారు. ponnavolu sudhakar reddy గారు కూడా ఈ రహేజా IT పార్క్కి సంబంధించినటువంటి భూ కేటాయింపులపై ఆయన కూడా కోర్టుకు వెళ్ళారు, పిల్ దాఖలు చేశారు. ఏ విధంగా చూడాలంటారు వీరి స్వభావాన్ని? సార్, జగన్మోహన్ రెడ్డి వైఖరి ఎప్పుడు ఇలాగే ఉంటుంది అని చెప్పి అందరూ అంటారు సార్. కానీ ponnavolu sudhakar reddy లాంటి వాళ్ళు వాళ్ళు చాలా అనుభవజ్ఞులు, న్యాయవాదులుగా కూడా పనిచేశారు. అలా తన న్యాయ వృత్తిని అడ్డు పెట్టుకుని ఈ భూ కేటాయింపులపైన కోర్టులకు వెళ్ళడాన్ని ఏంటి, అభివృద్ధికి అడ్డుకట్ట వేయాలని ఆలోచిస్తున్నారా? వాళ్ళ ఉద్దేశం ఏంటంటారు?
వాళ్ళు ఎప్పుడు కూడా ఆ ప్రయత్నాలు మానరండి. మనం వాళ్ళ ప్రయత్నాలు చేయకూడదు, వాళ్ళు బుద్ధిమంతుల్లా ఉండాలి, వాళ్ళు ఏం మాట్లాడకుండా కూర్చోవాలని కూడా కోరుకోకూడదు మనం. ఎందుకంటే రాష్ట్ర శ్రేయస్సుని, అభివృద్ధిని పది కాలాల పాటు ఈ కూటమి ప్రభుత్వం చేతుల్లో మనం భద్రంగా ఉండాలంటే వాళ్ళు ఆ పని చేస్తూ ఉండాలి. అలా చేస్తుంటేనే వాళ్ళ బుద్ధి బయటపడుతూ ఉంటుంది. ఓరు బాబు వీళ్ళు అభివృద్ధికి ఆటంకం ఉన్న బాబు వీళ్ళు మళ్ళీ రానివ్వకూడదు అనేటప్పుడు మీకు చిన్న విషయం చెప్తాను వినండి. మీ చిన్నప్పుడు మీ అమ్మగారు మీకు అన్నం పెడుతూ ఉంటుంది, మీరు అన్నం తినకుండా మారం చేస్తూ ఉంటారు. అప్పుడు మీకు ఏం చెప్తుంది? అదిగో భూసోడు జగన్ వచ్చేస్తున్నాడు అంటది. అంటే అప్పుడు జగన్ లేకపోయినా ఇంకో భూసోడు వచ్చేస్తున్నాడు అని చెప్తుంది. అప్పుడు మీరు ఏం చేస్తారు? సడన్ టక్ మంది తినేస్తారు, ఎందుకు వచ్చిన గొడవ బాబు. అదే భూసోడు లేడు అనుకో, మీరు తింటారా? ఏడిపించి తినేస్తారు కదా మీ అమ్మని. అలాగే ఈ జగన్ అనేటువంటి ఈ వ్యక్తిని, వాళ్ళ పార్టీని, ఆ పార్టీలో కొన్ని పెడల్పు మోకాలని వాళ్ళు చూపిస్తారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు మనకి ఐదేళ్ళు వాళ్ళని అలాగే ఉంచుతారు. మన ప్రతిరోజు వాళ్ళని చూసి గుండె జల్లుమంట గుండె జల్లుమంటూ ఉంటుంది అన్నమాట. బాబోయ్ మళ్ళీ ఈడు వచ్చేస్తాడేమో అన్న భయంలో ఉంటేనే చెప్పిన మాట అంటారు. లేదనుకోండి, ఇప్పుడు చూడండి లోకేష్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ ఎవరి ఇష్టం వాళ్ళు మాట్లాడేస్తున్నారు. కనీసం ఆయన వయసుకు గౌరవం ఎవరు, వీళ్ళ కష్టానికి విలువ ఎవరు, విషం కక్కిన వాళ్ళు కక్కినట్టు ఉంటున్నారు. పొరపాట్లు అవినీతి గురించి వాటి గురించి మాట్లాడడం డెఫినెట్గా అవినీతి అనేటువంటిది ఇష్యూయే కాదే. ఆ విషయంలో తెలుగుదేశం ప్రభుత్వం మీద ఇప్పటివరకు అవినీతి ఆరోపణలు లేవు. ఇప్పుడు పనిగట్టి వీళ్ళు ఆరోపణ చేస్తున్నారు కొంతమంది, వాళ్ళు ఎవరో పై వాళ్ళు ఏం కాదు. ఇలాంటి విషయాల్లో డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి అనే భయాన్ని తీసేశారనుకోండి, లేకపోతే వాడు మళ్ళీ వస్తాడో అన్న భయాన్ని తీసేశారనుకోండి, పదివేల మంది మాట్లాడతారు. ఇలా చంద్రబాబు నాయుడు గారు క్రాఫ్ సరిగ్గా దూకలేదు, చొక్కా ఇస్త్రీ బాగోలేదు, ప్యాంట్ పైకి కట్టుకున్నాడు, ఇలాంటి మాటలు మాట్లాడతారు. అంటే రాష్ట్రాన్ని ఏదో రకంగా దారిలో పెట్టడానికి ఎక్కడో చోట అభివృద్ధి చేయడానికి ట్రై చేస్తున్నప్పుడు రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు, మాటలు అంటున్నారు. ఆ మాటలు ఇప్పుడు నోరే కదండి, మనం ఏదో ఒకటి మాట్లాడేస్తాం, చేతిలో పెన్ను ఉంది కదని ఏదో ఒకటి రాసేస్తాం. అది మన ఉక్రోషాన్ని, మన బాధని తెలియజేస్తుంది. అది శృతి మించకూడదు ఎప్పుడు కూడా. శృతి మించిందనుకోండి, మీకు పంచదార పాకం ఒక గ్లాస్ తాగగలరు, రెండో గ్లాస్ తాగండి వికారం వచ్చేది, మూడో గ్లాస్ తాగితే వామిటింగ్స్ అవుతాయి. అంటే ఆ పంచదార పాకం మీదే వికారం వచ్చేది, వెగట వచ్చేస్తుంది మీకు. అదేనంతే, ఎవరైనా సరే గౌరవాలు పోగొట్టేసుకుంటారు ఇలాంటి విషయాల్లో. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం, శృతి మించకూడదు ఏదన్నా. ఇప్పుడు జగనన్న పది రోజు ప్రతిరోజు విమర్శిస్తే వినేవాళ్ళు కూడా సరే వీళ్ళు బుద్ధులేటరా ఆత్మని రోజు అనబట్టుకుని ఉంటారంటారు. అంచేత జగన్మోహన్ రెడ్డి గారిని చాలా మర్యాదగా మీరు పనికిరాని వారండి, మీరు పక్కన ఉండండి అనే చెప్పాలి మనం, ఇంక తిట్టకూడదు. అర్థమైందండి? అతను అంతటా అతనే వచ్చి చెప్తాడు మనకి, అతను ఎంత దారుణంగా ఉంటాడో మనం కొత్తగా చెప్పక్కలేదు. అతను ఏం చేస్తాడో చెప్తున్నాడు కదా, వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరూ లోపల వేస్తాను, ఇవన్నీ కూల్చేస్తాను అన్నట్టుగా చెప్తున్నాడు అతను. ఇక ponnavolu sudhakar reddy గారు వేసారంటే శుభవార్త. ఎందుకంటే టపాలమని పేలిపోద్ది అంటే జడ్జి గారు చీ అని తోసేస్తాడు దాన్ని. ఎందుకంటే అభివృద్ధి ఎలా చేస్తారయ్యా, ఎలాగిస్తారో, మీరు చేసిన ఈ విధ్వంసం చేసి మీరు దెయ్యాల్లో చుట్టూరు తిరుగుతుంటే ఎవరన్నా వచ్చి పెట్టుబడి పెట్టాలంటే ఉత్తినే ఇవ్వాల్సిందే. ఇంకా నయం దానికి అవసరమైన డబ్బులు కూడా ఇస్తానని లేదు, ఎంతో కొంత ఇచ్చి పెట్టించాలి. అదే పరిస్థితి వాళ్ళు తీసుకొచ్చింది. మీరు వచ్చిన వాళ్ళు అందరూ అరెస్ట్ చేస్తాను, మీరు ఎవరన్నా కాంట్రాక్ట్ చేస్తాను, మిమ్మల్ని అర లోపల ఏం చేస్తాను, మీ మీద అధికారులు అందరూ లోపల ఏం చేస్తాను మా బెదిరిస్తుంటే ఎవడన్నా వచ్చి ఏం చేస్తాడు? కాబట్టి రహేజా IT park హైదరాబాద్లో కూడా ఇచ్చారండి చంద్రబాబు నాయుడు గారి హయాంలో. ఇచ్చినప్పుడు యాక్చువల్గా ఆయన ఇరవై ఏడు శాతం ప్రభుత్వానికి ఉంటుంది ఆదాయం అందులో. దాన్ని రాజశేఖర రెడ్డి గారు వచ్చి పన్నె ఎనిమిది శాతం తగ్గించేశాడు. అది క్విడ్ ప్రోకో అంటే. దానికి బదులుగా వేరే చోట పెట్టుబడులు పెట్టించాడు వాళ్ళ చేత. క్విడ్ ప్రోకో అంటే అందులోనే బుక్ అయ్యారు వీళ్ళంతా. రాజశేఖర రెడ్డి గారు ఉండి ఉంటే ఆయన మీద ఉండిన కేసు, ఆయన లేడు కాబట్టి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, నేను కాదు మా నాన్న చేసేది ఇదంతా అన్నాడు. మీ నాన్న చేసినా నువ్వు ఆస్తి తీసుకున్నావు కూడా నీదే పడదురా బాబు అని చెప్పారు. అంచేత పెట్టుబడుల విషయంలో రాష్ట్రాన్ని ఎలాగైనా సరే, సాధారణంగా ట్వంటీ ట్వంటీ విజన్ హైదరాబాద్ ఇరవై ఏళ్ళు పైన పట్టింది ఒక రూపురేఖలు రావటానికి. ఆంధ్రప్రదేశ్లో పదేళ్ళు పడుద్ది. ఎందుకంటే మారిన పరిస్థితులు, అడ్వాన్స్ అయ్యాం కాబట్టి అనేక విధాలుగా కొంత అడ్వాన్స్ అయ్యారు కాబట్టి విజ్ఞాన సాంకేతిక విద్య విజ్ఞానపరంగా కొంచెం అడ్వాన్స్ అయ్యాం కాబట్టి టెక్నాలజీలో డెఫినెట్గా కొంత అప్పటికన్నా ఇప్పుడు మేలవుద్ది. మీకు రెండు వేల పద్నాలుగులో పోలవరం కట్టి కట్టడానికి చేసిన ఆ సమయానికంటే కూడా ఇప్పుడు వేగవంతం అవుద్ది. పదేళ్లలో బోలెడు మార్పులు వచ్చినాయి కాబట్టి ఈ టర్మ్లోనే రెండు వేల ఇరవై తొమ్మిది లోపలే చాలా వరకు మార్పులు కనిపిస్తాయి. స్టార్టింగ్లో మనకి ఏమనిపిస్తుంది అంటే ప్రతిదీ విమర్శ చేస్తాం. విమర్శ చేయడానికి ఏముందండి, ఆ విమర్శను కూడా వీళ్ళు సద్విమర్శగానే తీసుకుంటున్నారు, ప్రతిదీ తీసుకుంటున్నారు, అవసరమైతే మార్చుకుంటున్నారు కొన్ని. ఆ విమర్శ చేయటం వల్ల వాళ్ళు కొన్ని మార్పులు కూడా కనపడుతున్నాయి. అదే చంద్రబాబు నాయుడు గారు కూడా అడ్రస్ చేస్తున్నారు. ఒకసారి మనం అంతా బాగానే ఉందనుకుంటాం, మనం అనుకుంటే సరిపోదని చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆ విమర్శకులను కూడా ఉండాలి, శృతి మించకుండా ఉంటే బాగుంటుందని చెప్పేసి నాలాంటి వాళ్ళ ఆలోచన. ఒకటి మాత్రం నిజం, జగన్మోహన్ రెడ్డి గారు మీరు పది కాలాల పాటు అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇన్నాళ్ళు నువ్వు మారితే బాగుండు అనుకున్నాను, అయితే నువ్వు మారిపోయి నువ్వు చాలా మంచి ఉండని మోసం చేసావు, నువ్వు దెబ్బైపోతావు మళ్ళీ. నువ్వు అలాగే నీ నీ ఒరిజినల్ గెటప్ అలాగే ఉండించుకుని అలాగే ఉంటే జనాలకు కూడా అమ్మ బాబు మళ్ళీ రానివ్వకూడదురా బాబు అనుకుంటారు. లేదనుకోండి అతను కానీ బొట్లే పెట్టేసుకుని కాషాయం అడి కట్టేసి ఓం నమశివాయ అంటే వచ్చేసాడు అనుకోండి, అఖండాల బాలకృష్ణలాగానే, ఓ నీ అమ్మాయి ఇది మా మారిపోడరా బాబుని ఎంతో కొంత మారతారు మళ్ళీ జనం. కానీ నీలో ఆ నిజాయితీ నాకు నచ్చుతుంది. ఎందుకంటే నేను రాక్షసుణ్ణి, నేను అప్రజాస్వామికం వ్యవహరిస్తాను, నేను మోనార్క్ని అన్నట్టు వ్యవహరిస్తున్నావు చూసావా, నువ్వు అలాగే ఉండాలి పది కాలాల పాటు. నీ ఇంటికి, యలహంక ప్యాలెస్కి, తాడేపల్లి కొంపకి పరిమితం అయితే బాగుంటుంది. నీ కాలం కలిసి రాకుండా కేసులన్నీ కింద కోర్టులో నీకు పని జరిగినా పై కోర్టులో మొట్టికాయలు వేసేసి మళ్ళీ తీసుకొచ్చిండ్రా అన్న అనే పరిస్థితి వచ్చిందనుకో, హ్యాపీగా నీ బ్యాచ్తో నువ్వు కారాగారవాసము, కఠిన కారాగారవాసం అనుభవిస్తా కొన్నాళ్ళు అయిపోయిన డ్రెస్ వేస్తారు వాళ్ళకి. ఏంటి ముందు రిమాండ్ ఖైదీల కింద ఉన్నప్పుడు మామూలుగా రానిస్తారు, కానీ శిక్ష పడిపోయిన తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళు డ్రెస్ వేసేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత అప్పచెప్తారు. మీరు చపాతీలు చేయండి, మీరేమో వంటగది చూసుకోండి, మీరేమో వడ్రంగి పని చేయండి, మీకు ఏమొచ్చిన అడుగుతారు ఈయన్ని. నాకేమి రాదండి, ఏదైనా ఆడుకుంటాను, ఎలక్ట్రానిక్ గాడ్జెట్ ఇస్తే అనుకు అంటాడు ఈయన. లేదా వాళ్ళు బ్యాచ్ అందరితో కలిపి చెస్ ఆడుకుంటారు, లేకపోతే షటిల్ ఆడుకుంటాడు. ఏమైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఈయన పీడ పరిపాలన పరంగా విరగడవాలి తప్ప ఈయన మాత్రం ఉండాల్సిందే రాజకీయాల్లో. రాజకీయాల్లో ఉంటేనే ప్రజలకి మంచికి చెడుకి విలువ వ్యత్యాసం తెలుస్తుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.